Hi friends, very good morning అందరికీ. ఫస్ట్గా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగా జరుపుకోండి, జాగ్రత్తగా ఉండండి. విగ్రహం కాడ అట్లా కట్టేసే కాడ, ఓకే, బీ కేర్ఫుల్. ఫస్ట్ కుర్రోళ్ళు ఆగురు పెట్టరు, జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీ ఉందని గుర్తు చేసుకోండి, ఓకేనా? ఆయురు ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండండి. <laughs> నాకు తడబడింది అయ్యా. ప్రతి ఒక్కరు బాగుంది. మేము కూడా సెలబ్రేషన్ స్టార్ట్ చేసాం. ఫస్ట్ అయితే వంటలు స్టార్ట్ చేసిన తర్వాత హెడ్ బాత్ చేసాం. అందరూ వంటలు స్టార్ట్ చేయాలి. Bro, happy Vinayaka Chavithi bro. ఏం చేస్తున్నావు ఫస్ట్? స్వీటా?
స్వీట్ కాదు.
ఓకే.
పాలు పొంగించుకోవాలి.
పాలు పొంగించుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ సమ్మరీ చెప్పే తర్వాత అట్లా ఐటమ్స్ నెమ్మది చేసుకుంటాం. ఫస్ట్ పాలు పొంగించుకోవాలి, తర్వాత
దాంతోనే పరమాన్నం వండుకోవాలి.
దాంతో పరమాన్నం వండుకోవాలి. రెండు. మూడోది మన బూర్లు. నాలుగోది ఓకే, పులిహోర.
బూరెలు, బూరెలు. ఎస్, పులిహోర.
ఫిఫ్త్ వన్ ఏదో అనుకున్నాం కదా మనం ఏదో.
గ్రూప్లో పెట్టాగా.
చేస్తున్నాం. నాకు తనకి గుర్తురాట్లే, నాకు సడన్గా అడిగితే ఏం చెప్తాం అన్న మైండ్ సెట్లో ఉంది. ఓకే, చేస్తాను, చూపిస్తాను చూడండి. ఓకే, పాలు పొంగించుకోవాలి. అవి పరమాన్నం కోసం కాబట్టి బెల్లం తురుముకోవాలి. మీరు కూడా చేస్తూ ఉంటారు, ఏమేమి చేస్తారు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెయ్యి లేకపోతే ఇంకేమైనా ఉంటుందా అసలు? అమ్మ దేవుడి దగ్గర తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, ఎందుకంటే పాలు పొంగుతున్నాయి. Yes, we did it. చూడండి, పొంగమ్మ పొంగుతాయి. పొంగే ముందు ఇట్లా దేవుడి దగ్గర ఉన్న అక్షింతలు కుంకుమ తెచ్చుకున్నాం.
పొంగేటప్పుడు కాదు, ముందు.
ముందు, పొంగే ముందు, సారీ.
పొంగే ముందు కూడా కాదు.
ఓకే.
దేవుడికి ఫస్ట్ అగ్నిదేవుడికి దండం పెట్టుకున్నట్టు.
ఓకే. అగ్నిదేవుడు. చూడండి, పొంగుతున్నాయి, దగ్గరికి వచ్చాయి. ఎస్. పొంగాయి. ఇప్పుడు దాంట్లో మనం పరమాన్నం వండుకోవాలి కాబట్టి
నానబెట్టుకున్న బియ్యం వేయాలి.
నానబెట్టుకున్న బియ్యం ఇది. కేర్ఫుల్.
ఇలా అయిపోయాక తరిగిన బెల్లం వేసుకోవాలి. అన్నం ఉడకడం అయ్యాక
ఓకే,
వేసుకుని కొంచెంసేపు ఉంచి
తిప్పుకోవాలి బాగా.
లేదంటే బెల్లం పాకం చేసుకుని అయినా వేసుకోవాలి. ఎందుకు బెల్లం ఎప్పుడే వేసుకోవాలంటే ముందేసామనుకో అన్నం ఉడకదు.
ఓకే,
అందుకని ఇలా వేసుకుని
స్పెసిఫిక్గా అంటే ఇదే పెట్టాలని మామూలుగా ఉందా, లేకపోతే మనం ఏదన్నా సేమే టైప్ చేసి పెట్టుకోవచ్చా?
దేవుడికి వినాయకుడికి ఫుడ్ అంటే చాలా ఇష్టం. సో ఎన్నైనా చేసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే, ఓకే,
పాలు ఎందుకు పొంగిస్తారంటే మంచిది అని ఇంట్లో పొంగించాలి అని చెప్పి పొంగిస్తారు.
ఎస్. ఇప్పుడు ఈ దాంట్లో వేస్తావా డ్రై ఫ్రూట్స్?
ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మనం వేపుకుని పెట్టుకున్నాయి నూనెతో సహా,
ఓకే. బా, డ్రై ఫ్రూట్స్ అద్దరిపోయింది. తుప్పటం కూడా ప్రసాదం.
కిస్మిస్, బాదం
ఎస్. సో యమ్మీ. అంతే అయిపోయింది. మీరు కూడా ఏం చేసుకుంటా ఉంటారు ఏంటో చెప్పండి. ఓకే, ప్రసాదం ఏంటంటే ఉండ్రాలు, ఇది మెయిన్. దేవుడికి ఎంత ఇష్టమైన ఉండ్రాలు.
ఉండ్రాళ్ళు.
ఫస్ట్ వాటర్ పోసి ఆల్రెడీ బాయిల్ అయింది.
వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం జీలకర్ర అవన్నీ వేయాలి.
ఓకే,
కొంతమంది అల్లం వేసుకుంటారు, కానీ దేవుడికి ప్రసాదం పెట్టేటప్పుడు అల్లం వేయకూడదు అని అల్లం వేయం.
అల్లం
ఒక స్పూన్ నెయ్యి.
అలాగే నెయ్యి వేసి
అదంతా అయ్యాక మనం వేడి చేసి పక్కన పెట్టుకున్న రవ్వ వేసుకొని తిప్పి దాన్ని మళ్ళా ఒక ప్లేట్లో నెయ్యి రాసి దాన్ని చల్లారి పెట్టుకొని ఉండ్రాలు చేసుకోవాలి.
ఓకే రవ్వ వేయాలి. ఓకే,
అంతే అయిపోయి.
యాజ్ సింపుల్ యాజ్ వేసుకుని దాంట్లో నెయ్యి వేయాలి.
బాయిల్ చేసుకోవాలి. వాటర్ని బాయిల్ చేసుకుని నెయ్యి వేసుకోవాలి.
కావాల్సిందంత, ఎంత కావాలంటే అంత,
నెయ్యి
ఎంత కావాలంటే అంత వేసుకోండి నెయ్యి, తినేదాన్ని బట్టి.
ఎంత కావాలంటే అంత కావాలి వేసుకో. బా జీలకర్ర ఇది కలిపి ఎక్కడ పెట్టా?
జీలకర్ర, జీలకర్ర వేసుకోవాలి. నానబెట్టుకున్న పచ్చెనగపప్పు.
పచ్చిశనగపప్పు.
ఓకే, దీంట్లో వేసుకోవాలి. మనం ఆల్రెడీ బాయిల్ వాటర్లో నెయ్యి వేసుకున్నాం, నెయ్యితో పాటు జీలకర్ర వేసుకున్నాం. ఇప్పుడు పచ్చెనగపప్పు, నానబెట్టుకున్న పచ్చెనగపప్పు.
కొంతమంది అల్లం వేసుకుంటారు, కానీ మేము దేవుడికి ప్రసాదం పెట్టే దాంట్లో
అల్లం వేసుకోరు వీళ్ళు, అల్లం వేసుకోరు. Okay, nice.
ఇది పాల తాలికలకి.
పాల తాలికలు.
ఫస్ట్ వాటర్ వేసుకో.
వాటర్ వేసుకో, బాయిల్ అవ్వాలి.
దాంట్లోకి
బెల్లం.
1.5 గ్లాస్ అది.
1.5 గ్లాస్, 1.5 గ్లాసులు.
బెల్లం.
బెల్లం పాల తాలికలు. మీకు స్వీట్ ఎంత నచ్చితే అంత, అంతేనా?
ఆ
బెల్లం ఎంత తీసుకుని ఏమవుతుంది? బెల్లం వేసిన తర్వాత నెయ్యి.
కొంచెం నెయ్యి ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకో.
3 స్పూన్స్ వేసుకుందాంలే. ఓకే.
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 అది ఇంకో వీడియో.
ఒకటి వేయాలి, అది ఇంకో వీడియో దాంట్లో. ఇందాక పక్కన అయిపోయింది.
ఉండ్రాలకి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకోవాలి.
బొంబాయి రవ్వ వేసుకోవాలి.
వేపుకొని పెట్టుకున్నది.
వేసుకున్నది. ఓకే. ఓకే, డన్. ఉండ్రాలు. వినాయకుడు స్వామి గారికి చాలా ఇష్టం ఉండ్రాలు కదా.
అంతే. తర్వాత మిగిలింది కంటిన్యూ చేయాలి.
కంటిన్యూ. చల్లారాలి ఇది మిశ్రమం.
సో అది అలా అయ్యాక ఈ ప్లేట్లో అవి ఉండ్రాలు అయ్యింది కదా.
ఓకే, ఉండ్రాలు ఇందాక ఎట్లా ఉంది చూడండి, ఫాస్ట్గా అయిపోయింది జస్ట్ 1 మినిట్లో. తర్వాత మనం దాంట్లో పెట్టుకుని ఉండ్రాలు ఉండ్రాలు చేసుకోవాలి, నైవేద్యంగా దేవుడికి పెట్టాలి. పానకం రెడీ అవుతుంది ఇది. Okay, done.
ఇది ఒక ప్లేట్ తీసుకుని ఇలా నెయ్యి రాసుకొని.
ఓకే, నెయ్యి రాసావా ఆల్రెడీ?
రాసాను.
ఓకే.
ఇప్పుడు దీన్ని మనం ఈ ప్లేట్లోకి చల్లార్చి పెట్టుకుందాం. అలా తీయగానే ఓకే, చల్లారినాయి అక్కడ.
చల్లార్చుకుంటాం. ఓకే, చల్లారి. ఇది ఒక ప్రసాదం. ఇది ఉండ్రాలు చల్లారి. ఇది పరమాన్నం. నానబెట్టుకున్న శనగలు. ఓకే, నానబెట్టుకున్న శనగలు పానకం రెడీ అవుతుంది.
మునిగే వరకు అలా పెట్టుకుని.
మునిగే వరకు అలా పెట్టుకుని కుక్కర్లో ఎన్ని విజిల్స్ రావాలి?
4-5.
4-5. ఓకే, ఈ లోపల చేసుకుంటూ చేస్తాం. ఫ్రెండ్స్, దేవుడికి అలంకరించడానికి ఫ్లవర్స్ చూడండి, చూపిస్తా. ఫ్లవర్స్ చూడండి, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. మొత్తం ఫ్లవర్స్, రోసెస్ చూడండి. దీంట్లో కొన్ని మనం పిక్ చేసుకుని కట్టి దేవుడికి మనం డెకరేషన్ చేద్దాం. చూడండి, చాలా పూలు ఉన్నాయి. ఈ పూల పేరు అంటే తెలియదు, మచ్చ మచ్చగా ఉన్నాయి.
Beautiful blossoms guarantee to last least 5 days. 5 days అయినా బాగుంటుంది. ఇదిగో మా మమ్మీతో మొక్కలు పంపిరా అంటది. అది అరేంజ్ చేస్తున్నాం దేవుణ్ణి. కొంచెం మూసేస్తుంది అందుకని కొంచెం.
పడిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం చూపిస్తా. మొత్తం ఇంకా టెంపుల్లో ఉన్నట్టు ఉంటుంది. చూడండి, చూపిస్తా. మొత్తం పూలు గీలు అన్నీ దేవుడికి పెట్టి చాలా చేసి పెట్టారు. పూలు ఆల్రెడీ పెట్టేసాం. ఈ పూలు దేవుడి మీద చల్లడానికి అలాగా, ఈ ఉండ్రాలు, పరవన్నం, కొబ్బరికాయ కొట్టడానికి. డెకరేషన్ అద్దరు. ఇదిగోండి విగ్రహం, మా విగ్రహం వచ్చే గణేష గణేష. సరే అట్లా ఉంది. ఇంకా చాలా వస్తున్నాయి ఐటమ్స్. ఎందుకంటే వంటలు వండుకుంటున్నాం చూడండి. ఇంకోండి ఫ్రూట్స్ అన్నీ. See our God decoration. ఎన్ని ప్రసాదాలు ఈ జల్లడం దేవుడి మీద. ఈ పూలు కూడా ఉన్నాయి. ఓకే, హైలైట్ ఏంటంటే కావాల్సింది పులిహార. పులిహారలో ఇంగువ లేకపోతే ఎలా? అందుకే భయ భయ స్పెషల్ చేస్తున్నాడు. ఇంగువ లేకుండా సభ్య సమాజానికి ఏం మెసేజ్ చేద్దామని. ఇదిగోండి. చూపిస్తా పులిహార కూడా అందివే ప్రిపేర్ చేస్తున్నాం. పసుపు జల్లాలి. పులిహార is ready. Ready అవుతుంది పులిహార. ఇంగువ ఇంగువ లేకపోతే ఆ?
చింతపండు.
చింతపండు రసమా?
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి. అబ్బో, ఏదో చేస్తున్నావు బ్రో కాంబినేషన్ ఈరోజు పులిహార. బ్రో ఒక్కసారి బ్రో అలా చీఫ్ గెస్ట్ వచ్చి బ్రో చేతితో కలిపితే తృప్తి బ్రో. వంటలు బ్రో బాగా చేస్తారు. కలుపు బ్రో. పులిహార అంటే నాకు గుర్తొచ్చేది ఏం గుర్తురాట్లా. ఎందుకంటే పులిహార ఇంట్లో కంటే ఎక్కువ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో తింటాం ఎక్కువ. జన్మమే పులిహార పులిహార. ఈరోజు మాత్రం కేకే మొత్తం. ఉండ్రాలు, పరవన్నం, పులిహార, భయ ఇంకొన్నాయి ఐటమ్స్, అవి నాకు తెలియదు పేర్లు. చదువుదాం. ఇది మార్నింగే కదా, ఆఫ్టర్నూన్ వెజిటేరియన్. వెజ్ తినాలంటే అదృష్టం ఉండాలి ఇక్కడ, ఎందుకంటే వెజ్ వదులుకోలేం కాబట్టి.
రైస్ చూడు, ఉందా లేదా అక్కడ?
ఇక్కడ లేదు.
లేదు కదా అసలు.
మీరు ఏమి వండుకున్నారు స్పెషల్స్? ఎవరైనా వెజ్జేలే వండుకునేది. కామెంట్స్లో పెట్టండి ఏమేం చేశారు స్పెషల్స్. ఇప్పుడు విగ్రహాలు పెడతారు మా ఊర్లో, చింతలపూడిలో, ఏలూరులో, విగ్రహం పెట్టి వేరే పాటలు పెడతారు, అది వేరే విషయంలో. బాగా చేస్తారు యాక్చువల్గా. హైదరాబాద్లో కూడా ఖైరతాబాద్లో బాగా చేస్తారు.
దీంట్లో పెట్టు.
మంచిది పెట్టినాక
వినాయక చవితి కాబట్టి
కుంకుమ పెట్టుకోవాలి.
కుంకుమ అది దేవుడి దగ్గర పెట్టాక పెడదాం.
thank you brother.
సరే, ఒక నిమిషం అలా పూజ జరిగి
Once again అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలాగే కలకలాడుతూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ పవన్ కళ్యాణ్ చూపిస్తా ఇప్పుడు అసలైంది.
లోపు నీ ఫోన్లో కూడా చూడకూడదు.
గణేష్ చతుర్థి.
ఓకే, కలుపుతుంది తను పులిహోర ఆల్రెడీ.
తెలుగు అనుకుంటారు.
చెప్పు ఏంటది?
గౌరమ్మ తల్లి.
గౌరమ్మ తల్లి.
జై గణేష.
జై గణేష.
వెంకటేశాయ. ఒకసారి
ఏంటిది?
సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మాననం గజాన మనీషం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
వైపు కూడా వేసిద్దాం.
పులిహోర పులిహోర.
ఎందుకో తెలుసా?
పులిహోర.
తెలుసుదా?
మీకు తెలుసు.
నా మీద వస్తుంది. ఏ
ఆయిల్ పోయి
కొబ్బరా కొబ్బరా
దీపం.
దీపం.
బాగుంది పులిహోర.
ఆయిల్ అయిపోయింది.
చూడండి.
అయిపోయి ఇంకా పూజ అయిపోయిందిగా.
ఇంకో వేసాడు ఇంకో.
ఇందటి దాకా అంటే పూజ కోసం అని చెప్పి.
హాఫ్ డే ఉన్నాం తినకుండా. బ్రో ఉండాలి బా.
ఉన్నాయి అక్కడే.
ఈరోజు మాకు ప్రసాదం శనగలు, ఉండ్రాలు, పులిహోర, పాయసం.
ఏం కాదులే తాతయ్య.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నిమజ్జనంకి వెళ్ళిపోతున్నాం. చేస్తాం పక్కన మాకు పార్క్ కాడ ఉంది వాటర్.
గౌరీమాత.
ఓకే చూపిస్తా చూడండి.
వేసి గోరుమతి.
షూరా?
నిమజ్జనం స్టార్ట్. ఓం గణపతి నమః.
చెప్పులు.
గణపతి ఇస్తాను.
కీ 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 స్టార్ట్ అయింది కదా మరి నిమజ్జనం. నవ్య how feels like?
అబ్బో,
నమః.
చల్లగా ఉందా?
చాలా చల్లగా ఉంది.
అడ్రస్ తెలుసు.
ఇటేనా?
అడ్రస్ పెట్ట అటా.
ఓం గణపతి నమః.
వీడియోలో యూట్యూబ్లో పెట్టకుండా నన్ను కూడా తీయండి.
తినా?
నాకు పంపి యూట్యూబ్లో పెట్టకుండా అంటున్నా.
ఓకే. ఓం గణపతి నమః.
అడిదిప్పు విగ్రహాన్ని ముందుకి.
అదే తిప్పాడు.
తెచ్చిందా?
నమః.
జాకెట్ ఇచ్చి పట్టు.
ఫోటో కూడా తీసుకో.
నమః. తీస్తున్నాం. గణపతి నమః. గణపతి నమః. ఫస్ట్ ఇదే పెడతా. ఓం గణపతి నమః. గణపతి నమః. ఓం గణపతి నమః. గణపతి నమః. నమః.
ఫోటో.
ఫోటో అది మన ఎప్పుడు మన రూట్స్ మర్చిపోకూడదు. ఓకే.
నిమజ్జనం చేస్తాను చూడండి. మరి ఇక్కడ మాకు ఏ ఉండే. జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
గణపతి బప్పా
జై.
మోరియా.
గణపతి
బప్పా మోరి. ఏ సంచి చాక సంచి ఏంటి భయ్యా? ఇది పట్టుకో భయ్యా. ఓం నమః శివాయ, జై ఓం నమః శివాయ.
పట్టుకో నువ్వు కూడా.
చూస్తున్నది అది ఇటే.
చూశారు కదా, నిమజ్జనం అంతా అయిపోయింది చాలా సక్సెస్ఫుల్ గా.
సక్సెస్ఫుల్.
ఎస్, <laughs> ఎన్నో అసలు
కాళ్ళు మటుకు కాళ్ళు గుచ్చుకుంటా ఉంది.
అసలు చేయగలం అనే కాడ నుంచి ఆ దేవుడి అనుగ్రహంతో మొత్తం చేసాం, అవునా కదా? కష్టం మొత్తం కష్టం మొత్తం నీదే,
By God's grace.
ఈ రోడ్లో నుంచి వెళ్దాం.
Thanks.
కష్టం మొత్తం నీదే. Thank you for food. ఇలాంటి అమ్మాయిలాగా ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకి వెళ్ళినా పద్ధతులు మర్చిపోకూడదు ఫస్ట్, అర్థమైందా? వన్ సెకండ్ అను స్లోగన్ చెప్పు.
Thanks. ఏమన్నా జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ జై బోలో గణేష్ మహారాజ్ కే జై. బాయ్. వ్లాగ్ మొత్తం చూడండి.